వాస్తు జీవనానికి ప్రేక్షకులకందరికీ స్వాగతం. ఈరోజు మనం ఈ సబ్జెక్ట్లో ఒక ఇంట్లో నైరుతి లోపం వల్ల ఒక కుటుంబంలో ఏ విధంగా అనర్థాలు ఏర్పడతాయి, ఆ కుటుంబంలో నైరుతి వల్ల ఎటువంటి సమస్యలు తలెత్తుతాయనే విషయాన్ని చాలా విపులంగా తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మీకు ఒక చిన్న విషయం తెలియజేస్తున్నాను. వాస్తు గురించి తెలిసి తెలియని వారు అందరూ కూడా చాలా చాలా మాటలు అనడం జరుగుతూ ఉంది. అలాంటి వారి మాటలు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వినడం వల్ల మీకు ఎలాంటి లబ్ధి ఉండదు. ఎందుకంటే ఈ వాస్తు అనే విషయంలో, ఈ సబ్జెక్ట్లో ఎంతోమంది పెద్దలు, ఎంతోమంది గురువులు తమ జీవితాలనే ఈ వాస్తుకు అంకితం చేసి ఈ సబ్జెక్ట్లో ఎంతో ముందుకు పోవడం జరిగింది. తన గ్రంథాలను వాళ్ళు చదివి ఎంతో విపులంగా ఎన్నో వందల ఇళ్లను వాళ్ళు అబ్జర్వ్ చేసి ఎన్నో వందల వేల ఇళ్లకు వాళ్ళు వాస్తునిచ్చి అలాంటి కుటుంబాల్లో వెలుగులు నింపడం జరిగింది. కాబట్టి అటువంటి వారు పెద్ద పెద్ద గొప్పవారందరూ కూడా ఈ వాస్తులో ఎంతో ప్రాముఖ్యంగా ఉండడం జరుగుతుంది. అటువంటి వారిలో రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా ఎంతో ఆధునిక వాస్తుకు జీవం పోసినటువంటి శ్రీ గౌరు తిరుపతి రెడ్డి గారి వాస్తు అనేది చాలామందికి తెలిసి ఉండవచ్చు, చాలా ఫేమస్ కూడా. తన జీవితం అంతా ఈ వాస్తు గురించే అంకితం చేయడం జరిగింది. ఆయన ఎన్నో గ్రంథాలను చదివారు, ఎన్నో వందల ఇళ్లను కూడా అబ్జర్వేషన్ చేసి తన జీవితం అంతా కొన్ని పుస్తకాలను రాసి మన ప్రేక్షకులకు అందజేయడం జరిగింది. అలాంటి ఎన్నో పుస్తకాలను నేను కూడా చదివి ఎంతోమంది పెద్దలు ఇచ్చినటువంటి విజ్ఞానాన్ని నేను కూడా తెలుసుకొని చాలా ఇళ్లను ఆ విజ్ఞానాన్ని తెలుసుకోవడమే కాకుండా చాలా ఇళ్లను నేను కూడా సొంతంగా అబ్జర్వేషన్ చేసి ఇంత జ్ఞానాన్ని మనం సంపాదించడం జరిగింది. కాబట్టి ఎటువంటి వారి అవాకులు చవాకులు పేలేటువంటి వారు, వాస్తు గురించి కూడా జీరో నాలెడ్జ్ ఉన్నవారు కూడా ఈ వాస్తు గురించి మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో అటువంటి వారి మాటలు మీరు నమ్మకండి. ఎందుకంటే సమస్యలు ఉన్నవారు దీని గురించి ఆలోచన చేస్తారు, సమస్యలు లేని వారు వాళ్ళు వీళ్ళు మత్తులుగా మాట్లాడతారు. కానీ సమస్యల్లో ఉన్నవారికి ఆ బాధ అర్థమవుతుంది, అనుభవించే వారికి ఆ బాధ అర్థమవుతుంది. కాబట్టి ఎటువంటి వారి మాటలు కూడా మీరు వినవలసిన అవసరం లేదు. మీరు స్పష్టంగా నేను చెప్పే ఈ సూత్రాలను పాటించి మీరు మీ యొక్క ఇళ్లను సరిచేసుకోవడం ద్వారా మీరు ఎంతో వృద్ధిలోకి వస్తారు, ఎంతో ఆరోగ్యంగా ఎంతో అభివృద్ధి చెందుతారని నేను తెలియజేస్తూ, ఈరోజు ఒక ఇంట్లో నైరుతి దోషము ఏ విధంగా ఏర్పడుతుంది, నైరుతి దోషం వల్ల ఆ కుటుంబంలో ప్రాణహాని ఏ విధంగా ఏర్పడుతుంది, కుటుంబ సభ్యులలో యాక్సిడెంట్లకు ఏ విధంగా గురి అవుతున్నారు, మనం ఎటువంటి విషయాలు నైరుతి భాగంలో చేయవచ్చు, చేయకూడని విషయాలు కూడా ఇప్పుడు నేను విపులంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, ఇది ఉత్తరం.
ఇది తూర్పు, ఇది దక్షిణం, ఇది పడమర. ఇవి నాలుగు దిక్కులను మనము ముఖ్యంగా చూసుకుంటాం. వీటిని సగభాగం చేస్తే ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యము. ఇప్పుడు ఈ నాలుగు దిక్కులలో ప్రధానంగా ఇప్పుడు మనం చెప్పబోయేది ఈ నైరుతి దిక్కు గురించి. నైరుతి దిక్కును ఎప్పుడూ కూడా నిరతి అనే రాక్షసుడు పాలిస్తూ ఉంటాడు. మనము ఈ దిక్కులు, ఈ కార్నర్స్ మూడు కూడా వాయువ్యానికి, ఈశాన్యానికి, ఆగ్నేయానికి దేవతలు అధిపతులై ఉంటారు. ఈ ఒక్క నైరుతికి మాత్రమే నిరతుడు అనే రాక్షసుడు అధిపతుడై ఉంటాడు. చూడండి, మీరు శాస్త్రంలో ఈ ఒక్క దిక్కుకు మాత్రమే ఒక రాక్షసుడిని అధిపతినిగా పెట్టడము ఎందుకు జరిగిందంటే ఇది చాలా ప్రమాదకరమైనటువంటి స్థానము. ఈ భాగము ఎప్పటికైనా కూడా, ఇది మన కాంపౌండ్ వాళ్ళు, ఈ భాగము ఎప్పటికైనా కూడా చాలా ప్రమాదకరమైనటువంటి స్థానము. ఇందులో మనం చేయకూడని పొరపాట్లు ముఖ్యంగా ఈ నైరుతి భాగంలో చాలామంది ఇప్పుడు దక్షిణం ఫేస్ ఉన్న వాళ్ళు ఆగ్నేయానికి ప్రధాన ద్వారం ఇచ్చినప్పుడు ఇక్కడ మెట్లు ఇస్తారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా దక్షిణ నైరుతికి మెట్లు ఇవ్వడం అనేది చాలా తప్పు. మెట్లు ఎప్పటికీ కూడా దక్షిణ నైరుతికి కానీ పడమర నైరుతికి కానీ మెట్లు ఇవ్వకూడదు. ఇలా ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఉత్తర వాయువ్యంలో మెట్లు ఇచ్చినా కూడా పెద్ద దోషం ఉండదు, తూర్పు ఆగ్నేయంలో మెట్లు ఇచ్చినా కూడా దోషం ఉండదు. ఎప్పుడైతే మనము దక్షిణం ఫేస్ ఉన్న వాళ్ళు నైరుతి భాగంలో, పడమర ఫేస్ ఉన్న వాళ్ళు ఈ నైరుతి భాగంలో మెట్లు ఇస్తారో అప్పుడు ఈ టాయిలెట్, ఈ మెట్ల కింద టాయిలెట్ నిర్మాణాలు చేస్తున్నారు. మెట్లు ఇవ్వడమే మనకు దోషము అని భావించినట్లయితే దీని కింద టాయిలెట్లు నిర్మాణం చేస్తున్నారు. ఇది మహాదోషం కింద పరిణమిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకు ఈ ఆగ్నేయంలో కానీ ఈ వాయువ్యంలో కానీ ప్లేస్ లేనట్లయితే మనకు విధి లేని పరిస్థితుల్లో మాత్రమే నైరుతిలో మెట్లు ఏర్పాటు చేసుకోవాలా. కాకపోతే మెట్లు ఏర్పాటు చేసుకోవడంలో ఈ టాయిలెట్ నిర్మాణాలు అనేవి చాలా దోషాలకు కారణమవుతున్నాయి. ఈ టాయిలెట్ నిర్మాణమే కాదు, ఈ టాయిలెట్ కోసం మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే దక్షిణ నైరుతి భాగంలో సెప్టిక్ ట్యాంకులు తవ్వుతున్నారు. నైరుతి భాగంలో ఎట్టి పరిస్థితుల్లో గుంతలు కానీ గోతులు కానీ తీయవద్దు. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి సెప్టిక్ ట్యాంకులు కానీ, దక్షిణ నైరుతిలో సెప్టిక్ ట్యాంకులు కానీ, పడమర నైరుతిలో సెప్టిక్ ట్యాంకులు కానీ తీస్తే ఆ ఇంట్లో అకాల మృత్యువు సంభవిస్తుంది. నేను కొన్ని చాలా ఇళ్లను మనం పరిశీలన చేసినప్పుడు ఇటువంటి దోషాలు ఉన్న ఇళ్లలో ఆ ఇంట్లో చేరిన సంవత్సరము 2 సంవత్సరాలలోనే ఇటువంటి ప్రాణ నష్టాలు, అకాల ప్రాణ నష్టాలు జరుగుతున్నవి. ఆ ఇంట్లో పిల్లలకు ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతున్నవి, ఎంతో అంగవైకల్యంతో ఆ ఇంట్లో బాధపడుతున్నారు. తెలిసి తెలిసి మనం ఎందుకు ఇటువంటి తప్పులు చేస్తున్నాము? ఇక్కడ ఈ టాయిలెట్, ఇక్కడ టాయిలెట్ ఇస్తారు తాపల కింద, ఇక్కడ లెట్రిన్ సెప్టిక్ ట్యాంకులు తవ్వుతున్నారు. ఈ సెప్టిక్ ట్యాంకులు తవ్వడమే కాదు, ఇక్కడ నైరుతి పూర్తి నెట్టు నైరుతిలో కూడా గుంతలు తవ్వుతున్నారు చాలామంది. నెట్టు నైరుతిలో గుంతలు తవ్విన వారిళ్లలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మరణాలు సంభవిస్తున్నాయి, యాక్సిడెంట్లు సంభవిస్తున్నాయని నేను పదే పదే చెప్తున్నాను. చాలామందికి అవేర్నెస్ ఉండడం వల్ల కూడా ఇప్పుడు తప్పించుకుంటున్నారు. కానీ తెలిసి తెలియని వాళ్ళు దక్షిణంలో ప్రధాన ద్వారం ఉన్న వాళ్ళు, పడమర వాయువ్యంలో ప్రధాన ద్వారాలు ఉన్న వాళ్ళు ఇటువంటి తప్పులు చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటి తప్పులు చెయ్యకండి. ఇది ఎప్పుడు అయినా కూడా నిరతి అనే రాక్షసుడు పరిపాలిస్తున్నాడు కాబట్టి చాలా జాగ్రత్తగా మనము ఉండాలా. కాబట్టి అందులో ఇది నైరుతి మాస్టర్ బెడ్రూమ్ అవుతుంది కదా. మాస్టర్ బెడ్రూమ్లో చూడండి టాయిలెట్ నిర్మాణాలు పూర్తి నైరుతి కార్నర్లో టాయిలెట్ నిర్మాణాలు చేస్తున్నారు. ఇది కూడా ప్రధాన దోషము. ఎట్టి పరిస్థితుల్లో మాస్టర్ బెడ్రూమ్లో నైరుతి మూల ఎటువంటి పనులు మనం చేయవద్దు. పడమర నైరుతికి కానీ దక్షిణ నైరుతికి కానీ ఎట్టి పరిస్థితుల్లో టాయిలెట్ నిర్మాణాలు అంత శ్రేయస్కరం కాదు. ఆ ఇంట్లో చాలా ప్రమాదాలు జరుగుతున్నవి. ఈ ఆగ్నేయంలో, ఈశాన్యంలో, వాయువ్యంలో చిన్న చిన్న లోపాలున్నా కూడా పెద్దగా ప్రభావం చూపవు. కానీ నెట్టు నైరుతిలో సమస్యలు ఏర్పడితే చాలా తొందరగా ఆ కుటుంబాల మీద ప్రభావం చూపుతుంది. కాబట్టి ఇటువంటి పొరపాట్లు ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. మీకు అదేవిధంగా ఇంకోటి చెప్తున్నాను చూడండి వాళ్ళు కదా, ఈ కాంపౌండ్ వాళ్ళు దక్షిణ నైరుతి భాగం పెంపు ఇలా చేస్తున్నారు. ఇలా పెంపు పడినా కూడా ఇబ్బందే. ఇలా పడమర నైరుతి కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా స్థల వైశాల్యాలు పెరగడం తప్పు. ఇలాంటి దోషాలు ఎదురైనా కూడా ఆ ఇంట్లో ఇలాంటి ప్రమాదాలే జరుగుతున్నవి. అలాగే ఈ ఇంటి నైరుతి భాగానికి వీధి పోటు, ఇలా వీధి పోట్లు వచ్చినప్పుడు కూడా ఈ ఇంట్లో ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి లోపాలు మీకు సూక్ష్మంగా నేను తెలియజేయడం జరుగుతుంది. ఇంకా విశ్లేషణ చేస్తే దండిగా ఉంది. కాబట్టి ఇలా వీధి పోట్లు కానీ, నెట్టు నైరుతిలో గుంతలు కానీ, లేదా తాపల కింద బాత్రూంలు మనకు కట్టడం కానీ, ఇలా సెప్టిక్ ట్యాంకులు తవ్వడం కానీ, ఎట్టి పరిస్థితుల్లో టాయిలెట్ నిర్మాణాలు చేయడం కానీ చేయనే వద్దు. ఇవి మహాదోషాలుగా పరిణమిస్తాయి. ఆ కుటుంబాల్లో వెంటనే ఫలితాలు కానొస్తున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటి సమస్యలు నైరుతి భాగంలో మీరు చేసుకోవడం చాలా తప్పు. కాబట్టి ఈ విషయాన్ని మీరు పరిగణలోకి తీసుకుంటారని నేను భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ముఖ్యంగా మీ బంధుమిత్రులకు షేర్ చేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మాకు మరింత ఊతమిచ్చే విధంగా మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తారని తెలియజేసుకుంటూ వాస్తు జీవనము, మీ స్వామి వెంకటేష్, వాస్తు అండ్ ఆస్ట్రాలజీ. నమస్కారం.